అలలు వచ్చి కాళ్ళకు తగులుతుంటాయంట.
హలో.
బాగా ఇంత తాగి ఇంత ఊదు మొహం వేసుకొని సంపాదించిన డబ్బుల్ని వెనకబెట్టుకొని బతుకుతూ ఉండాలి. ఖచ్చితంగా ఒకటైతే ఒకటి చూసాం, రోబో టూ పాయింట్ ఓ చూసాం.
ఓ
చిన్న రోబోలు వస్తాయి అంటే కదా అన్నని, అదేనా టూ పాయింట్ ఓ. ఆ చిన్న రోబోలే ఈ పేరు నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ, మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, ఇక్కడ చూస్తే విడదల రజని, వీళ్ళందరూ ద్వారక ద్వారపూడి చంద్రశేఖరు, రోజా, వీళ్ళందరూ ఎవరంటే రోబో.
రోజా
పెద్ద రజనీకాంత్కి చిన్నవి ఉంటాయి చూడు, వీళ్ళే వీళ్ళందరూ.
ఆర్పి అన్న,
అతని బుద్ధి
అన్న ఇంకోటి ఇంకోటి నీ చేపల పులుసుని దగ్గరుండి రోజా గారు ఓపెన్ చేయించారు కదా, అలాంటి ఆమె మీద నువ్వు సోషల్ మీడియాలో ఎందుకు కాంట్రవర్సీ ఎందుకు మాట్లాడుతున్నావు?
ఆర్పి అన్న, ఇక్కడ ఇక్కడ
మీడియా మీద ఆమె ఎందుకు రెచ్చిపోతున్నావు? సోషల్ మీడియాలో బాగా ట్రోల్ చేస్తున్నారు నువ్వు, ఇంత అవసరం ఎందుకు?
మంచి మాట అడిగావు, నేను చెప్దాం అనుకున్నా మర్చిపోయావు, నువ్వు గుర్తు చేసావు, నీకు సంత ధన్యవాదాలు.
అంటే మీరు సా- మీరు మీరు జడ్జిగా వ్యవహరించిన తర్వాత మీరిద్దరు కలిసి వర్క్ చేశారు కదా, ఎందుకు ఏదైనా కాంట్రవర్సీ దీంట్లో
సరే ఒక మాట చెప్తా,
ఆర్పి అన్న, శ్రీరెడ్డి గురించి చెప్పలేదు మీరు.
చెప్తా వస్తున్నా, ఇక్కడ చాలా రేట్లు ఉన్నారు. ఒక పాయింట్ అన్నా వాడు వాడు చెప్తా గుర్తుపెట్టుకోండి, సైలెన్స్ అన్న.
చెప్పండి నిజమే.
ఒక పాయింట్ చెప్తున్నా, ఆర్కే రోజా గారిని, రోజాని నేను రోజమ్మ అన్న సందర్భాలు ఉన్నాయి, రోజా మేడం అన్నాను, నేను చాలా సందర్భాల్లో పొగిడాను.
ఉమ్.
ఎక్కడి వరకు జడ్జిమెంట్ నుంచి మా షోకా నుంచి ఆవిడ ఉన్నటువంటి సింప్లిసిటీ వరకే నేను బతికిన పరిధిలో నాకు అవసరం. నేను మనసు నా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు, అందులో రోజా కూడా ఒక భాగం అయిపోయింది అని నేను తెలిసినప్పుడు, నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, రాజకీయాల్లోకి వస్తే అటాక్ చేయాలి, తిట్టాలనే పద్ధతి కాదు. ఆవిడ తప్పు చేసింది కాబట్టి
మరి మీరు మీరు ఎక్కడ హర్ట్ అయ్యారు మరి ఎందుకు అవును అలా అరగ- ఆ.
ఆ చిన్న చిన్న ఆర్టిస్టులు, చిన్న చితక ఆర్టిస్టులు, నేను ఈరోజు ఒక మాట చెప్తా ఉండా, ఈరోజు ఆవిడ జడ్జిమెంట్కి వచ్చి డబ్బులు తీసుకుంది, టీమ్ లీడర్గా నేను డబ్బులు తీసుకుని ఆవిడ పని ఆవిడ చేసింది, నా పని నేను చేశాను. ఎక్కడే వాడు స్వచ్ఛందంగా వచ్చే అయ్యో ఆర్పీ వచ్చాడు స్కిట్ చేస్తున్నాడు నేను పొగడాలా, వాడిని నేను నిలబెట్టాలని ఎవడు రారు. నేనేమో రోజా గారు వచ్చారు ఆవిడ జడ్జిగా నిలబడాలని నేనేమో ఊరికే స్కిట్లు చేయలే, ఎవరు డబ్బులు వాళ్ళు తీసుకున్నా ప్రొడ్యూసర్ కూడా సంపాదించుకున్నాడు, ఎవడి పని వాడిది, ఆడిదే ఒక వ్యాపారం. మా వాళ్ళు డబ్బులు పెట్టుకొని ఎవరైతే ఛానల్స్ పెట్టుకున్నారో, ఛానల్స్ తీసుకున్నారో వాళ్ళు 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 ఆనందంలో వాళ్ళు డబ్బులు పెట్టారు, వాళ్ళు బతికారు. నేను ఎవరైనా వాడు చెప్తున్నా, ఈరోజు చిరంజీవి గారు మంత్రి అయిన తర్వాత చీర పెట్టి కడుపు నిండా అన్నం పెట్టి ఆ రోజంతా ఆవిడ్ని సంతోషపెట్టి.